ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli బ్రాహ్మణ నూతన కార్యవర్గం వన సమారాధన. అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గం శుక్రవారం స్థానిక జార్జ్ క్లబ్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమావేశంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు గౌరీపతి, అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు గంటి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ, ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఆదివారం నాడు కసింకోట ప్రమీల గార్డెన్లో అనకాపల్లి నియోజకవర్గం బ్రాహ్మణుల వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ వన సమారాధనలో ఉదయం పూజా కార్యక్రమంలో సూర్య నమస్కారాలు, శివుడికి రుద్రాభిషేకంతో కార్యక్రమం ప్రారంభమవుతుందని, అలాగే బ్రాహ్మణులు ఐకమత్యం చాటుటకు, వారి కష్టసుఖాలు తెలుసుకునేందుకు, వారిని ఆదుకునేందుకు ఈ అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం ఎప్పుడూ ముందుంటుందని, అందులో భాగంగా ఒక పేద అమ్మాయి వివాహానికి సహాయ సహకారాలు, ధన సహాయం అందిస్తున్నామని, అలాగే ఒక పేద విద్యార్థిని చదువుకోవడానికి కూడా ధన సహాయం అందించడం జరుగుతున్నదని, ఈ బ్రాహ్మణ సంఘం కొత్త ఒరవడిని తెచ్చేందుకు ఈ నూతన కార్యవర్గం ప్రయత్నం చేస్తున్నదని, మా సంఘ బ్రాహ్మణులు మిత్రులకు బంధువులందరికీ సహాయ సహకారాలు అందించడానికి ఈ బ్రాహ్మణ సంఘం ముందుంటుందని, వారికి భరోసా ఈ కార్యవర్గం కల్పిస్తుందని పేర్కొన్నారు. రేపు జరగబోవు వన సమారాధనకి బ్రాహ్మణులంతా తప్పక హాజరు కావాలని, మన ఐక్యత చాటాలని మన బ్రాహ్మణులకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులందరూ పాల్గొనడం జరిగింది.
ఇరవై నాలుగు అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున అనకాపల్లి నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న పదిహేను వందల మంది కుటుంబ సభ్యులు అందరూ కూడా కార్తీక వన సమారాధనకు విచ్చేస్తున్నారు. మేము ఆరు వేల మంది ఇన్వైట్ చేశాము. ప్రతి ఒక్కరూ కమిటీ మెంబర్ అందరం కూడా ప్రతి ఒక్కరం ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ కలిసి వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఉంటామని తెలియజేసి ఈ ఆనందంలో పాలు పంచుకోవాలని వాళ్ళందరినీ ఆహ్వానించాం. వాళ్ళందరూ మేము ఇంటింటికి వెళ్ళి పిలవడం ఎంతో ఇది పెళ్ళిళ్ళు పిలిచినట్టు ఆనందాన్ని వ్యక్తపరిచారు. రేపు జరగబోయే ఈ కార్తీక వన సమారాధన మా బ్రాహ్మణ కుటుంబాల్లోని ఎంతో ఆనందాన్ని కలగజేస్తుందని, తద్వారా ప్రతి ఒక్క కుటుంబంతో మేము ఉన్నామనే ఒక నమ్మకాన్ని కూడా పూర్తిగా వారికి చేరుతుందని, మీ అందరం ఆ కృషి కోసమనే ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, దీంతోపాటు మా కుటుంబ సభ్యుల్లోని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి మేము చేయూతనిచ్చాము. అలాగే స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు మేము కట్టాము. ముందు ముందు కూడా ఎన్నో సహాయ సహకారాలు చేస్తామని ఈ కమిటీ నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారో, ఎటువంటి ఆశయానైనా మేము నెరవేర్చడానికి మేము అందరం నడుము కట్టామని ఈ పత్రికా ముందు అందరి ముందు మేము ఎంతో గర్వంగా తెలియజేస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు కూడా మాకు కావాలని కోరుకుంటూ, ఎప్పుడు మా ఈ బ్రాహ్మణ కుటుంబాలందరికీ కూడా ఈ కమిటీ నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మరొకసారి తెలియజేయడానికి ఎంతో గర్విస్తున్నాం. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
నాడు బ్రాహ్మణ సంఘం తరఫు కార్తీక వన సమారాధన ప్రమీల చౌదరి గారి ప్రతాప గారి తోట కసింకోటలో నిర్వహించడం జరుగుతుంది. నియోజకవర్గ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని బ్రాహ్మణులు కూడా కుటుంబాలతో సిద్ధంగా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా కోరుతున్నాం. అలాగే ఆ ఉదయం ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్, అనేక రకమైనటువంటి వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.